కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి ఓటాన్ ఎకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది శాసనసభలో. ఏ విధంగా ఉంది? కేటాయింపులు, అంచనాలు, ప్రతిపాదనలు ఏ విధంగా ఉన్నాయి? సామాన్య ప్రజానికం అభివృద్ధి సంక్షేమం కాంక్షించే విధంగా ఈ బడ్జెట్ ఉందా తెలుసుకుందాం. ఎలా ఉంది సార్ బడ్జెట్? మీ రియాక్షన్ ఏంటి?
ఇప్పుడు ఇది పేరుకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయినా సరే మా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో వాళ్ళ ప్రాధాన్యతలు ఏంది అని చాలా స్పష్టంగా ఈ బడ్జెట్ ద్వారా మేము తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నాం. మేము ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చినామో ప్రజలకు దానికి కేటాయింపులు ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేదా తర్వాత గ్యాస్ సిలిండర్ కావచ్చు, తర్వాత మహిళలకు ఇచ్చే ఇది కావచ్చు, అన్నీ కూడా కేటాయింపులు చేసుకుంటా ఉన్నాం. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పినాం. ఆ పెండింగ్ ప్రాజెక్టులకు కూడా స్పష్టంగా ఏ ప్రాజెక్ట్కి ఎంత చేస్తామనేది కేటాయింపులు చేసుకుంటా ఉన్నాం. వాస్తవానికి దగ్గరగా రేపు మేము ఎంత ఖర్చు పెట్టబోతా ఉన్నాము అవే లెక్కలు చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినట్ట అరచేతిలో వైకుంఠం చూపట్లే. ఇప్పుడున్న ఆర్థిక క్రమశిక్షణ పాటించుకుంటూ వాస్తవాలకు దగ్గరగా మా కేటాయింపులు ఎట్లా ఉండబోతా ఉన్నాయి అనేది ఒక గైడ్గా ఈరోజు మా ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంటుంది. చాలా పరిశోధించి అన్ని సెక్షన్స్ తోటి మాట్లాడి అధికారులతో మాట్లాడి లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాం.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కి ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్కి తేడా ఏమైనా గమనించగలిగారా? ఉన్నాయా ఆ కేటాయింపుల్లో?
చాలా తేడా ఉంది. ఇప్పుడు మేము గత మూడు సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో లోటుపాట్లు ఏంది, వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు అనేది గణాంకాలతో సహా ఈ బడ్జెట్ పేపర్లో పెట్టినాం. మేము మాత్రం మాకు ఎంత రెవెన్యూ రాబోతా ఉంది దానికి తగ్గట్టే చాలా కన్జర్వేటివ్ బడ్జెట్ మేము ప్రవేశపెట్టినాం. మేము ఎక్కడెక్కడైతే కేటాయింపులు చేస్తామంటున్నామో ఖచ్చితంగా ఆ కేటాయింపులు జరుగుతాయి.
Thank you sir. అది పరిస్థితి. బడ్జెట్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని, ప్రతి లెక్కను అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వం భ్రమలు కల్పించిన విధంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ చేయదు. తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా, తెలంగాణ ప్రజల సంక్షేమం లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందనే అంశాన్ని Yennam Srinivasa Reddy Congress party M L A స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.